అందరికీ నమస్కారం. ఎంహెచ్ఐ ప్రేక్షకులందరికీ ఈరోజు కొన్ని సంఘటనలు చూసినాము. అందరూ అనుకోవచ్చు ఏంటి ఓన్లీ హెల్త్ రిలేటెడ్ పెడుతున్నాడని అనుకోవచ్చు. దానివల్ల నేను చెప్పేది ఏంటంటే మీ అందరికీ telangana medical council versus గ్రామీణ వైద్యులు. గ్రామీణ వైద్యుల మీద telangana medical council వారి యుద్ధం దేని కొరకు? నిజంగా వాళ్ళు ఈరోజు రోజు ఓవర్ నైట్లు వచ్చి ప్రాక్టీస్ చేస్తున్నారా? లేదు కదా. telangana medical council వారు చెప్పేది వాళ్ళు నకిలీ వైద్యులు, దొంగలు, లంగలు, అనవసరమైన ముచ్చట్లు మాట్లాడకుండా ఎక్కడో ఏదో ఒకటి జరిగితే వాళ్ళు ఒక 50 నుంచి 60 వేల మంది ఉన్నారు. అందులో నిజంగా 1% ఒక 500 మందో 600 మందో తప్పు చేసినట్టయితే వ్యవస్థను నిందించడానికి వీలు ఉంటుంది. ఆ వ్యవస్థను నిర్వీర్యం చేయాలని ఒకవేళ telangana medical council కంకణం కట్టుకోవడం మంచిదే. మీరు చేయండి అని ఇంతకుముందు కూడా కొంచెం చాలా వీడియోలలో చెప్పినాను. ఆ వీడియోలలో చేయకుండా ఇప్పుడు జరిగేది ఏంది? పోవాలా, ఎక్కడో నచ్చిన కాడ ఒక కేసు వేయాలా, వాళ్ళని భయభ్రాంతులను చేయాలా. దానివల్ల వాళ్ళకి వచ్చే లాభం ఏంటో నాకు కూడా అర్థం కాలేదు ఇప్పటివరకు. లేదు అని అంటే చెప్పండి, మూకుముడిగా ప్రతి ఒక్కరి మీద కేసులు వేసుకొని పోదాము, 50 నుంచి 60 వేల మంది కేసులు అవుతాయి, వాళ్ళని ప్రాక్టీస్ చేయకుండా బంద్ చేపిద్దాం. దాంతోపాటు మీ medical కౌన్సిలర్ రిజిస్టర్ అయినటువంటి డాక్టర్ల మీద ఎందుకు చేయట్లే మీరు? మీకు అనిపిస్తుందా మంచి పనే చేస్తున్నాము, మేము చేసే పని చాలా పద్ధతిగా చేస్తున్నామని అనుకుంటున్నారా? ఎందుకు అలా విమర్శనాత్మకంగా చేసుకోవట్లేదు మీరు? మీ అలోపతి డాక్టర్లు వేలకు వేలు బిల్లేస్తూ ఉన్నారు కదా, దాన్ని అరికట్టండి. ఎంబీబీఎస్ అని రాసుకొని డయాబెటాలజిస్ట్ అని ఇంకేదో ఇంకేదో రాసుకుంటున్నారు కదా, వాళ్ళని అరికట్టండి. క్వాలిఫికేషన్ లేని వాళ్ళని అరికట్టండి. ఇవన్నీ చేయకుండా ఇప్పుడు విడ్డూరం ఏంటంటే telangana medical council అనేది ఆర్ఎంపీల మానిటరింగ్ కొరకు వచ్చిందా? వాళ్ళని ఎన్నుకున్న telangana medical డాక్టర్లు అందరూ కూడా, కౌన్సిల్ డాక్టర్లు అందరూ కూడా వీళ్ళని ఆర్ఎంపీల మీద యుద్ధం చేయమనా, ఆర్ఎంపీలను మానిటరింగ్ చేయమనా? అసలు దేని కొరకు మీరు పనిచేసేది? చెయ్యండి. ఇంకా రేపొద్దున ఇదే సిగ్గులేని ఆర్ఎంపీలకు చెప్తున్నా నేను, బంద్ చేసుకోండి. మరి మీరు వాళ్ళు వచ్చి చేస్తున్నారు కదా, ఇంతకుముందు కూడా చెప్పిన. ఎస్, ఇప్పుడు కనుక వీరు బంద్ చేయకపోతే వీళ్ళ మీద కేసులు నేనైతే ఇక మీరు ఒక యూనిటీ లేదు, మీరు చేసే పాపం ఏంది, మీరు చేసే అన్యాయం ఏంది, ఒకసారి కూర్చుని మాట్లాడేది లేదు. తీసుకుపోవడం ఆడో ఇద్దరిని ఆడో ఇద్దరిని ఆడో ఇద్దరిని telangana medical council కేసులు పెట్టడం, దానివల్ల ఏమొస్తుంది?
ఎన్ఎంసీ గైడ్లైన్స్ ఇచ్చిందా మీకేమన్నా? ఫస్ట్ ఆర్ఎంపీలను పిఎంపీలను సర్వనాశనం చేయండి అని. అదే సర్వనాశనం చేయనప్పుడు గైడ్లైన్స్లో కూడా మరి మీరు వెళ్ళి పని చేయండి అని కూడా చెప్పి ఉంటుంది కదా నాకు తెలిసి. ఒకవేళ మీకు అట్లనే ఉంటే, మీ ఎథిక్స్ కమిటీకి అట్లనే ఉంటే, ఎథిక్స్ కమిటీ దగ్గర ఇంక వేరే కేసులు లేవా? మీ వాళ్ళందరూ పుణ్యాత్ములేనా? మీ వాళ్ళందరూ దేవుళ్ళేనా? మీ వాళ్ళందరూ ఈ దేవుళ్ళను బయట తీయండి ఫస్ట్. మీ దేవుళ్ళు ఏమేమి చేస్తారు అనేది తీయండి, బయట పెట్టండి ఒకసారి. నేను కంప్లైంట్ ఇచ్చినేమో సరి సప్పుడు లేదు. ఎక్కడో నేను ఇలా మాట్లాడడానికి కారణం ఏంటంటే, హుజురాబాద్ దగ్గర ఒక మెట్టపల్లి గ్రామంలో, సరే అది ఏం జరిగింది ఎట్లా జరిగింది తెలియదు, ఆ ఆర్ఎంపీ ఏం ఇంజక్షన్ ఇచ్చిండో కూడా పూర్తిగా తెలియదు. దాని కొరకు మీ డాక్టర్లు అందరూ కలిసి దాని మీద కేసు పెట్టినారు. కేశపట్నం శంకరపట్నం మండలంలో కేసు పెట్టినారు. ఆ శంకరపట్నం మండలంలో కేసు పెట్టినాక మరి ఆ ఊళ్ళో ఆర్ఎంపీలు ఎందుకు పనిచేయాలి? ఊర్లల్లో ఆ ఊళ్ళల్లో ఆర్ఎంపీలు ఎందుకు పనిచేయాలి? ఇప్పుడు హుజురాబాద్లో లేదు కదా, క్వాలిటీ డాక్టర్సే లేరు గవర్నమెంట్లో, ఫుల్ ఫ్లెడ్జ్ స్టాఫే లేదు. క్వాలిటీ డాక్టర్స్ అంటే మళ్ళీ మీ ఈగోలు దెబ్బతింటాయేమో, ఎందుకంటే ఆడ speciality doctors, quality means speciality. నీకు ఆల్ టైప్ ఆఫ్ స్పెషాలిటీ డాక్టర్సే లేరు ఆడ. అంత పెద్ద ఊరు అది. అయితే పరిగెత్తాలి వరంగల్కి, లేదంటే కరీంనగర్కు పరిగెత్తాలి. పోనీ కరీంనగర్లో ఏం జరిగిందో చూసినాం కదా మొన్న. అంత జనరల్ హాస్పిటల్ అని చెప్పి medical కాలేజ్ పెట్టేసి అందులో సిటీ స్కాన్ లేదు, ఒక న్యూరో లేడు. పేషెంట్కి ఏమైంది? మనం పక్క ప్రైవేట్ medical కాలేజీకి పంపినాం కదా పేషెంట్ని. అన్ని వీడియోలలో వచ్చింది కదా అది. దాని గురించి ఒక్క కామెంట్ కూడా చేయలేదు telangana medical council. మీరు చదువుకున్న కాలేజీలలో ఇట్లనే ఉంది కదా మరి. మీకే వసతులు లేకుండా చదువుకున్నారు కదా. ఇలా డిఎంఈని అడుగుదాము, ప్రతి medical కాలేజీలో ఎంత స్టాఫ్ ఉండాలి. అదే ఎన్ఎంసీ వాళ్ళని కూడా మానిటరింగ్ చేయమంటుంది కదా. ఓన్లీ ఆర్ఎంపీలనే మానిటరింగ్ చేయమనలే NMC. Telangana medical council, Telangana medical national medical council అన్ని రకాల చూడమంది కదా. ఇది రేపు పొద్దున డిఎంఈని అడుగుదాం. ఇక డైరెక్టర్ ఆఫ్ medical ఎడ్యుకేషన్ అడిగి 33 కాలేజీలలో వ్యవస్థ లేదా ఆడ. కాకతీయ medical కాలేజ్ పుట్టి దాదాపు 75 ఏళ్ళు అవుతుంది. 75 ఏళ్ళల్లో నియర్ బై 75 ఏళ్ళు ఇలా మళ్ళీ అడుగుతారు కదా, నువ్వు 75 ఏళ్ళు ఎట్లా నేను అని కామెంట్లు చేసే వాళ్ళు ఉంటారు. దయచేసి కామెంట్లు మంచిగా చేస్తున్నారు, చెయ్యండి, నాకు బూస్ట్ ఇచ్చినట్టు అవుతుంది.
ఎందుకంటే తెలంగాణలో ఒక పెద్ద ఏరియా వరంగల్ అంటే, ఆ పట్టణంలో ఇప్పటి వరకు ఎంఆర్ఐ లేదాడ, క్యాథలాబ్ లేదు, ఫుల్ ఫ్లెడ్జ్డ్ డాక్టర్స్ లేరు. ఏడిపోవాలి వాళ్ళంతా? నీకు 20 లక్షల జనాభా ఉంటారాడ. medical కాలేజీలో ఎన్ని విభాగాలు ఉండాలి చెప్పండి. ఎవరత్తారు నాతో రమ్మనండి. ఒకడు రాసిండు కదా, మా కామెంట్ రాసిండు ఒక పెద్ద ఆయన, మరి చిన్న ఆయన, తెలివి ఉందా తెలివి లేదా? ఆర్ఎంపీలు చీడపురుగులు అన్నాడు కదా, చీడపురుగులు చిన్న చిన్న ఆకులు తింటాయి. మీరు వీళ్ళైతే జనగల్లా తాగుతున్నారు కదా, రక్తాన్నే తాగుతున్నారు కదా. ప్రైవేట్ హాస్పిటల్ వాళ్ళు, ప్రైవేట్ హాస్పిటల్ ఆర్ఎంపీలు పెట్టినారా? ఆర్ఎంపీల కమిషన్లు ఇవ్వమని ఇంటింటికి తిరిగినారా వాళ్ళు? ఆర్ఎంపీలు మాకు ఇవ్వండి మాకు ఇవ్వండి అని. 108 అంబులెన్స్లకు ఎమర్జెన్సీ పేషెంట్ను డ్రాప్ చేయంగానే పహిలిచ్చేది ఎవరు? ఆర్ఎంపీలకు మీటింగ్లు పెట్టి తాగిపిచ్చి తినిపించి మేము 30% ఇస్తాం 40% ఇస్తామని చెప్పిన వాళ్ళు ఎవరు? వాళ్ళ మీద అద్దా? ఎన్ఎంసీ చెప్పిందా మీకు లైసెన్స్ ఇస్తానా, మీరు జనగా రక్తంలా తాగండి అని చెప్పేసిందా ఎన్ఎంసీ, నేషనల్ medical council? ఆ రూల్స్ పెట్టండి మీరు ఏదన్నా ఉంటే. మీకు డబ్బు ఉంది, చదువు ఉంది, వారికి డబ్బు లేదు, చదువు లేదు. సరే రండి ఇక ప్రజల దగ్గర పోదాం, ఎవరిని ఎవరు ఆదరిస్తారో. దయచేసి ఇప్పటికి కూడా నేను చెప్తున్నా, ఇంకా దయచేసి అంటున్నాము. దానివల్ల మీరు అనుకుంటున్నారు ఈడేంది పిచ్చోన్లా ఓరుతా ఉన్నాడు 2 నెలల నుంచి అని అనుకుంటున్నారా? గవర్నమెంట్ చేస్తుందా మొత్తం? నీకు 70 ఏళ్ళ పైన ఉన్నటువంటి medical కాలేజీలో వసతులు లేవు, ఇప్పుడున్న medical కాలేజీలో వసతులు ఉన్నాయా? అదే ఎన్ఎంసీకి రండి పోదాం. ఎన్ఎంసీకి మీరు కూడా నాతో ఉండండి సార్, నేను అన్ని కెమెరాలు మా పిల్లలను పట్టుకొని వస్తా. ఎన్ఎంసీ రూల్స్ ప్రకారం medical కాలేజీలో ఎలా ఉండాలి, medical కాలేజీలో స్టాఫ్ ఎలా ఉండాలి అన్నీ మాట్లాడుతున్నాం కదా. చదివే సక్క రానప్పుడు మనం బయటకు వచ్చి ట్రీట్మెంట్ ఎట్లా చేస్తాం? చదువు చెప్పే వ్యవస్థనే లేదాడా? చదువు చెప్పాలంటే మనకి అన్ని ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా ఉండాలి కదా, టీచర్స్ ఉండాలా, దానికి సంబంధించిన ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ ఉండాలా. ఏమద్దా? 50 బెడెడ్ హాస్పిటల్ పెట్టుకున్న వాళ్ళ దగ్గర సిటీ స్కాన్ ఉంది. ఇలా గవర్నమెంట్ హాస్పిటల్లో ఎన్ని గవర్నమెంట్ హాస్పిటల్లో సిటీ స్కాన్లు ఉన్నాయి? ఎన్ని గవర్నమెంట్ హాస్పిటల్లో ఎంఆర్ఐలు ఉన్నాయి? ఎన్ని గవర్నమెంట్ హాస్పిటల్లో క్యాథలాబ్లు ఉన్నాయి?
వద్దా? గవర్నమెంట్ పద్ధతిగా జీతాలు ఇస్తుంది, పద్ధతిగా ఎక్స్పెండిచర్ పెడుతుంది, మానిటరింగ్ లేదు. ఏమన్నా అంటే ఎవరన్నా దబ్బన నిజంగానే ఎవరన్నా కంప్లైంట్ చేస్తే లాంగ్ లీవ్ పెట్టేయడం, ప్రైవేట్ ప్రాక్టీస్ చేసుకోవడం. ప్రైవేట్ ప్రాక్టీస్ కట్టడి చేయండి, పేద ప్రజల కొరకు కష్టపడండి, పేద ప్రజలకు హెల్ప్ చేయండి. తర్వాత ఇంకోటి చెప్తున్నా సార్, ఇప్పుడు సీజనల్ వ్యాధులు జరుగుతున్నాయి. telangana medical council డాక్టర్లకి, ప్రైవేట్ నర్సింగ్ హోమ్ క్వాలిఫైడ్ డాక్టర్లకి చెప్తున్నా, దయచేసి 50% కన్సెషన్ ఇవ్వండి జనాలకి. కన్సెషన్ ఇవ్వండి సార్, జనాలకు జబ్బులు వస్తున్నాయి కదా, ఇవ్వండి. మీరు రోజు 500 తీసుకుంటే 250 చేయండి వాళ్ళకు. తర్వాత మోరోవర్ ఎవరన్నా దయచేసి ఈ వీడియో చూసి క్వాలిఫైడ్ డాక్టర్స్ రాజేందర్ రెడ్డి చేసేది తప్పు, రాజేందర్ రెడ్డి మూర్ఖుడు, రాజేందర్ రెడ్డి వెధవ అనుకున్న వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి. నేను నా సొంతాన్ని చేయట్లేదు, నా ఫ్యామిలీ కొరకు చేయట్లేదు, అందరికీ అందాల వైద్యం అనే ఉద్దేశంతో ఈ వీడియోలన్నీ చేస్తున్నా. ఈ విషయాలల్లో ఆర్ఎంపీలు నా బంధువులు లేరు, క్వాలిఫైడ్ నా బంధువులు కాదు. ఎవరైనా పద్ధతి ప్రకారం పనిచేయమంటున్నాను. ఇదే క్వాలిఫైడ్ డాక్టర్లు రూరల్లోకి వెళ్ళి వచ్చిన వాళ్ళే కదా, మరి రూరల్లో పదండి చేద్దాము. ఇప్పుడు డబ్బు ఎందుకు వచ్చింది మీకు? మేము మీకు శాలరీ కావాలంటే గవర్నమెంట్తో మాట్లాడదాం. 437 పోస్టుల 407 పోస్టులు medical కాలేజీలో ఖాళీ ఉన్నాయని మొన్న హెల్త్ మినిస్టర్ చెప్తా ఉన్నాడు కదా, కాంట్రాక్ట్ బేస్లో చేంజ్ చేస్తాడంట. ప్రతి పిహెచ్సిలో మీ వాళ్ళు పనిచేస్తూ ఉన్నారా? పిహెచ్సిలా పనిచేయరు, డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్లా పనిచేయరు, ప్రైవేట్ హాస్పిటల్ మాత్రం పనిచేస్తాయి. దాని మీద మాత్రం మానిటరింగ్ చేయమనలే, డిఎంహెచ్ఓని చేయమనలే, టీజీఎంసీని చేయమనలేదు, ఎన్ఎంసీ చేయమనలేదు. ఇంకా మీకు రక్తం తాళంశ ఇచ్చి ఇంకా మీరు ఏమైనా రక్తం తాగినట్టు తాగమని చెప్పినారా? దీని మీద మీకు కోపం వస్తే, ఎవరు వచ్చినా కోపం వచ్చినా కామెంట్ చేయండి. ప్రజలలోకి పోదాం. నేను అనే మాట తప్పైతే నేనే నా చెప్తూ నేనే కొట్టుకుంటా. సార్ మీరు చదువుకున్న వాళ్ళు పైసల కొరకు పాకలాడకండి. పైసల కొరకే పాకలాడితే వేరే బిజినెస్లు చేసుకోండి.
నేను ఇంతకుముందు కూడా అన్నా, ఇప్పటి నుంచి రెడీ చేస్తున్నా. బిఎంఎస్ బిహెచ్ఎంఎస్ల దగ్గర అలోపతి డాక్టర్లు పోయి ఎందుకు కన్సల్టేషన్ చేస్తారు, ఎందుకు ప్రాక్టీస్ చేస్తారు? పోస్ట్ ఆఫ్ కేర్ ఏం సేఫ్టీ మెజర్స్ ఉన్నాయి తీయాలా? వాళ్ళని సీజ్ చేస్తారా మీ అలోపతి డాక్టర్స్ని? మీ డబ్బుల కక్కుర్తి కొరకు పోయి ఆడ సర్జరీ చేసేస్తే పోస్ట్ ఆఫ్ కాంప్లికేషన్స్ వస్తే ఏమవుతుంది? ఎవడు బాధ్యుడవుతాడు? నిన్న హుజూరాబాద్లో జరిగిన దానికి ఆర్ఎంపీ చూదిస్తే ఏదో రైగర్స్ వచ్చినాయి, చలి వచ్చినాయి, దానివల్ల ప్రాణాపాయ స్థితిలోకి పోయిండు, అది ఇది అన్నీ మాట్లాడు. పూర్తిగా తెలుసుకోకుండా మాట్లాడుతున్నా నేను కూడా. అసలు ఏం జరిగిందో తెలియదు. 2-3 రోజుల క్రితం ఏం జరిగింది, ఆ రోజు ఏం జరిగింది నాకు తెలియదు. మీరన్నా పూర్తిగా చెప్పండి నాకు. వాడిని మాత్రం వాని కొరకు telangana medical council హైదరాబాద్ నుంచి వరంగల్లోకి ఫోన్ చేసి మెసేజ్ ఇచ్చి వాళ్ళందరినీ ఎంక్వైరీ చేయమని చెప్పారు, కేసులు పెట్టమని చెప్పారు. నేను ఆర్ఎంపీలను ఎంకరేజ్ చేయట్లే, అట్లని మిమ్మల్ని మంచోళ్ళని కూడా అనట్లే. మీ మంచితనం ఏందనేది రేపు పొద్దున ఈ సీజనల్ వ్యాధులకి అందరు 50% ఇవ్వమని ఒక జీవో, ఒక లెటర్ పెట్టి పంపండి. మీ కౌన్సిల్ మెంబర్లకు అందరికి పెట్టండి. లోకల్ డాక్టర్స్ ఎవరైతే ఉంటారో క్వాలిఫైడ్ హాస్పిటల్స్ అన్నిటికీ కూడా సీజనల్ వ్యాధి ఉంది ఇప్పుడు, జర ప్రజలకు హెల్ప్ చేయండి. ఈ నిమిషం చేయండి సార్, ఈ నిమిషం చేయొచ్చు మీరు. ప్రతిదానికి కూడా ఎన్ని medical కాలేజీలలో వసతులు ఉన్నాయి? ఈ చదువుకున్న వాళ్ళు వచ్చి రేపు ఏం చేయాలి? ఏం చదువుతారు ఆడ? medical కాలేజీలో ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదు, టీచర్స్ లేరు, ఏమంటారు బయటకు వచ్చి? ఓన్లీ ఇంకా ఆర్ఎంపీలు దొంగలు లంగలు దొంగలు లంగలు. అరే ఆర్ఎంపీలు ఏం పాపం చేసిండ్రండి? రేపు పొద్దున ఊతే కొట్టుకపోయేటోళ్ళు వాళ్ళు. ఎన్ఎంసీలో 34, 54 పనిచేస్తుందా, ఆర్ఎంపీలో పనిచేయమని చెప్పిందా? మీ క్వాలిఫైడ్ డాక్టర్లు తప్పు చేస్తే కూడా చేయమంది కదా శిక్ష, వాళ్ళద్దా? దయచేసి చెప్తున్న ఆర్ఎంపీలారా, పిఎంపీలారా, మీ సరౌండింగ్లల్లా మీ ఏరియాలల్లా ఏ హాస్పిటల్ ఏ డాక్టర్ ఎన్ని తప్పులు చేస్తాడో నాకు వాట్సాప్లో పెట్టండి, వీడియోలు పెట్టండి. లేదంటే నేను వెబ్సైట్ ఇస్తా, ఎన్ఎంసీకి కంప్లైంట్ చేయండి. ఏమైతే అది పని చేయకపోతే బతకలేరా మీరు? నేను రెచ్చగొట్టట్లేదు, కేసులు వద్దు సార్, వాళ్ళకి ఏదన్నా ప్రత్యామ్నాయం చెప్పండి, లేదంటే మీరు వెళ్ళండి. ఆటోమేటిక్గా చెప్తున్నా ఇప్పటికి కూడా. ఒకప్పుడు అందరూ నోకియా ఫోన్ వాడినాం, సెల్ ఫోన్. ఇలా నోకియా ఫోన్ ఎవరి చేతులు లేదు.
ఇలా ఆండ్రాయిడ్ ఫోన్స్ వచ్చినాయి. ఇలా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కానీ లేకపోతే ఇంకేదో కంపెనీ కానీ నోకియా ఫోన్నే వాడాలి, ఆండ్రాయిడ్ ఫోన్ వాడాలి అనలే. ప్రజలకు నచ్చిన విధానంగా పోయినారు. ప్రజలారా మీరైనా గ్రహించండి దయచేసి. మీ ఊళ్ళో ఆర్ఎంపీ లేకపోతే మీకేమన్నా ఇబ్బందులు అవుతాయా? కొంతమంది మాట్లాడినారు ఆర్ఎంపీలు చీడపురుగు అని మాట్లాడినారు. అది తప్పండి, అట్లా మాట్లాడద్దు. మీకు ఒక్కరికి అన్యాయం జరిగితే జరగచ్చు ఏదైనా విధంగా. ఆ అన్యాయం ఏదో నాకు పెట్టండి కామెంట్లా. ఆర్ఎంపీలు అందరూ కూడా దొంగలు లంగలు కాదు. రాత్రి పగలు నీకు ఎవడు ఎంబీబీఎస్ డాక్టర్ పనిచేస్తాడా? ఓట్లు వేసినాం కదా మన ప్రభుత్వాలకు, మన ప్రభుత్వ బాధ్యత కదా మినిమం ఇమ్యూనిటీస్ కల్పించాల్సింది. 75 సంవత్సరాలు అయింది మన దేశానికి స్వాతంత్రం వచ్చి. ఈ రోజు కూడా చదువు చక్కగా లేదు గ్రామీణ ప్రాంతాలల్లో. ఒక స్కూల్ ఇవాళ స్కూళ్ళను నిర్వీర్యం చేసింది గవర్నమెంటే, ప్రైవేట్ స్కూళ్ళకు పర్మిషన్ ఇచ్చింది గవర్నమెంటే, ఆ గవర్నమెంట్ హాస్పిటల్ను నిర్వీర్యం చేసింది ప్రభుత్వమే, ప్రైవేట్ హాస్పిటల్కి అనుమతి ఇచ్చింది ప్రభుత్వమే. మరి ఇంకా ఏం చేస్తాం మనం? ఈ పర్మిషన్లు ఇవి ఇయ్యక ముందు కూడా ఆర్ఎంపీ వ్యవస్థ ఉన్నది. ఒకప్పుడు మంత్రసాని అని ఉండే, మీకు తెలుసో తెలియదు, ఇప్పుడు కొత్తగా ఉన్న డాక్టర్లకి ఆమె నార్మల్ డెలివరీ చేసేది ఊళ్ళల్లో. టెక్నాలజీ పెరిగింది, కమ్యూనికేషన్ పెరిగింది కాబట్టి ఆమె రూపు మాపి పిల్లలందరూ కూడా, పేరెంట్స్ అందరూ కూడా మంచి వైద్యానికి బయలుదేరినారు. మీరు కూడా బయలుదేరండి, అట్లా మంచి వైద్యం చేయండి, మీ దగ్గరికే వస్తారు కదా. మీ దగ్గర రావాలంటే భయపడతారు. మా కరీంనగర్ డాక్టర్ రాజ్ కుమార్ సార్ అన్నప్పుడు ఇలా పట్టణంలో ఏం పని అని అన్నాడు. పట్టణంలో కాదు సార్, నడిబొడ్డు హైదరాబాద్లో కోటి ఆఫీస్ చుట్టూ ఉన్నారు మీ ఆర్ఎంపీలు, గాంధీ medical కాలేజ్ చుట్టూ ఉన్నారు మీ ఆర్ఎంపీలు, ఈ ఆర్ఎంపీలు ఉస్మానియా medical కాలేజ్ చుట్టూ ఉన్నారు ఆర్ఎంపీలు, నేమ్స్ గంత ఫేమస్ అయినటువంటి Nizam institute of medical science చుట్టూ ఉన్నారు. ఎందుకంటే వాళ్ళు 1000 రూపాయల ఫీజు అంటే ఇయ్యలేడాడు. పెట్టండి, telangana medical council వారు ప్రతి మండల్కి లేదంటే ప్రతి ఊరికి ఒక లయన్స్ క్లబ్ లెక్క ఒక సొసైటీ పెట్టి చేయండి ఫ్రీ సర్వీస్ చేయండి సార్, మంచి పని అది. మనం చేసే పనిని జనాలు గుర్తించాలి. నలుగురు విన్నో 400 మందినో కేసులు ఎత్తే ఊకోరు సార్, అది కాని పని. అది ఎంతమంది వేస్తారు? 50,000 మంది వేయండి. రేపు వేస్తాంటారండి, నా కార్లు అడుగడుగున ఉన్నారు, అడుగడుగున ఉన్నారు మీకు ఆర్ఎంపీలు, వాళ్ళందరి మీద వేయండి కేసులు. ఇక ఇప్పుడు కూడా ఇంకా జనాలకు ఇబ్బంది జరుగుతలేదు, ఎందుకంటే వాళ్ళు బంద్ చేస్తే ఇబ్బంది జరుగుతుంది. మీ పిఎస్లో నేను ఒక డిఎంహెచ్ఓతో మాట్లాడినా కదా, మాట్లాడితే అవును సార్ మా వాళ్ళు అంత టైం పనిచేయరు, కరెక్టే మీరు మాట్లాడేదే అని అన్నాడు ఆయన. సాయంత్రం 2, 3 అయిందంటే వాళ్ళు సిటీకి వచ్చేస్తారు, వాళ్ళు ఉండరాడ ఊర్లల్లో పిహెచ్సిలల్లో. మరి 3 తర్వాత 4 తర్వాత 5 తర్వాత ఎవడు చూడాలి? మళ్ళీ రేపు పొద్దున 9 గంటలకు కదా వాళ్ళు వచ్చేది. వస్తే వస్తాడు, లేకపోతే లేదు. డిఎంహెచ్ఓ మీటింగ్ ఉందంటే అటే పోతాడు ఆయన. వేల కోట్లు ఖర్చు పెడతాను సార్ తెలంగాణ ప్రభుత్వము, జీతాల పేరుతో కావచ్చు, వ్యాక్సినేషన్ పేరున కావచ్చు, మెడిసిన్ పేరున కావచ్చు, డయాగ్నోస్టిక్స్ పేరు మీద కావచ్చు, వేల కోట్లు పెడుతుంది ఖర్చు, రూపాయి 2 రూపాయలు పెట్టట్లే. దాన్ని స్ట్రీమ్ లైన్ చేయడానికి నాతో రండి మీరు, దాన్ని స్ట్రీమ్ లైన్ చేయడానికి మీరు నాతో రండి. తెలంగాణ medical కౌన్సిల్తో పాటు MHI TV మీతో ఉంటుంది సార్. అన్ని టీవీలల్లో అన్ని పత్రికల్లో వచ్చిన మాటలు వద్దు నాకు, రండి నాతోని. మీకు డబ్బు ఉంది, చదువు ఉంది, అన్నీ ఉన్నాయి, చేయండి మరి సేవ. నేను medical కాలేజీలో ఎంటర్ అయినాడు, ఎంబీబీఎస్ సీట్ ఎంటర్ అయినాడు అనుకున్నారా? మేము కోట్లే సంపాదించాలని అనుకున్నారా? గవర్నమెంట్ సీట్లు వచ్చిన వాళ్ళు గవర్నమెంట్ డబ్బుతోనే కదా చేసుకుంది, గవర్నమెంటే కదా మిమ్మల్ని అందరూ చదివించింది. సరే ప్రైవేట్ కాలేజీలో అంటే వాడు ఏదో డబ్బులు ఖర్చు పెట్టినాడు, బిజినెస్లా చేసిండంటే అర్థం ఉంటుంది. తీయండి, మీ దగ్గర ఉంటుంది కదా, ఏ medical కాలేజీలో ఏ బ్యాచ్ వాళ్ళు, ఏ ఇయర్, ఏం కథ, మొత్తం డాటా ఉంటుంది కదా, వాళ్ళందరూ పంపించండి medical కాలేజీలకు. ఇలా కార్పొరేట్ హాస్పిటల్ వైద్యం ఎట్లా జరుగుతుందో తెలియదా మీకు? ఒక రోజుకు 1,00,000 రూపాయలు ఐసీయూ ఉన్నది. ఐసీయూ ఛార్జ్ ఒక్క రోజుకి 1 lakh rupee. రోజు కూలి చేసుకున్నాడు 300 నుంచి 500, మ్యాక్సిమం అయితే 800 సంపాదిస్తాడు. వాడు ఒక్క రోజు ఐసీయూ బిల్లు కట్టాలంటే ఎట్లా కడతాడు? మీరు అనొచ్చు వాడు ఎందుకు పోతాడు ఆడికి అని. మీ వాళ్ళందరే కదా చేతులు ఎత్తేస్తే. ఇదే ఐసీయూ ఇదే సెటప్ గవర్నమెంట్లో చేస్తే ఏం కాదు కదా. హైదరాబాద్లో 2000 హాస్పిటల్స్ ఉంటాయి ప్రైవేట్, గవర్నమెంట్ ఎన్ని ఉన్నాయి సెటప్స్? తిప్పి కొడితే 4 పెద్దవి ఉన్నాయి, మిగతా సందులలో ఉన్నాయి. ఆ గల్లీలో ఉన్నాయి, పనే చెయ్యాయి. యూపీహెచ్ఎస్లు పిహెచ్ఎస్ సెంటర్లు ఏడ పని చేస్తాయి మీకు? ప్రైమరీ హెల్త్ సెంటర్ కానీ అప్పర్ ప్రైమరీ హెల్త్ సెంటర్స్ కానీ ఏడ పని చేస్తున్నాయి? పని చేస్తాడు, ఏమైనా స్పెషాలిటీస్ ఉండాలి కదా. జీతాలు బరాబరే, డబ్బు ఖర్చు పెట్టేది బరాబరే, కానీ ఫలితం సున్నా. ఇది ఆలోచించండి telangana medical council సభ్యులారా. తెలంగాణ రూపాయి రూపాయి నీళ్ళలో ఎత్తుంది డబ్బు ప్రభుత్వం. ఈ ప్రభుత్వ డబ్బును కాపాడి జనాలకు సేవ చేయండి.
లేదు అని అంటే మొత్తమే డిపార్ట్మెంట్నే తీసేయండి, ప్రభుత్వం అనేదే లేదు. నాకు తెలిసి నేను చెప్తున్నా, ఈ ప్రభుత్వాలు ఇచ్చే జీతాలకు అందరికి ఇన్సూరెన్స్ చేసి ప్రైవేట్ హాస్పిటల్ పెట్టుకోండి, డిపార్ట్మెంట్ తీసేసి. ఆ జీతాల పైసలు చాలా డబ్బులు అవుతాయి మీకు. ఒక్కొక్క పేషెంట్కి 20 లక్షలు ఇన్సూరెన్స్ చేయొచ్చు, ప్రతి పేషెంట్కి 20 లక్షలు ఇన్సూరెన్స్ అవుతుంది. 10,000 కోట్లు 15,000 కోట్లు బడ్జెట్ ఉన్నది, అంత డబ్బు పెట్టి ప్రతి పేషెంట్కి ఇన్సూరెన్స్ చేయొచ్చు మీరు. ఇంకా మీరు గవర్నమెంట్ చేయాల్సిన అవసరమే లేదు. ఆర్ఎంపీలు కూడా ఉండరు ఇక, ఎందుకంటే ఇన్సూరెన్స్ ఉంటే మండల హెడ్ క్వార్టర్లో కూడా 100 బెడెడ్ కట్టుకుంటాడు, ఎందుకంటే వానికి ఇన్సూరెన్స్ పేషెంట్లు కావాలి కావచ్చు. ఇన్సూరెన్స్ ఇస్తుంది కదా, అప్పుడు ఎవరితో పరిచయం లేదు, ఏమి లేదు, అసలు ఆర్ఎంపీ అన్నట్టు కూడా కనబడాడు మీకు. ప్రతి మండలి పోతాడు, పోయి 100 బెడెడ్ కట్టుకుంటాడు, సిటీ స్కాన్ పెట్టుకుంటాడు, ఎంఆర్ఐ పెట్టుకుంటాడు, ఏదైనా పెట్టుకుంటాడు. ఎందుకంటే అక్కడ 40,000 పాపులేషన్, 50,000 పాపులేషన్ ఉంటుంది కాబట్టి the more comfort. Patient కూడా ఇబ్బంది లేదు, ఎందుకంటే డబ్బులు ఎంత ఎత్తారో అనేది భయం కూడా ఉండదు. పొద్దున్న ఏమంగానే వచ్చేస్తాడు మీ దగ్గరికి. సార్ నేను మాట్లాడేది ఇప్పటికి కూడా ప్రజలకు మంచి వైద్యం అందియాలనే మాట్లాడుతున్నా. దీన్ని కొంతమంది కొన్ని రకాల వక్రీకరిస్తే నేనేం చేయలేను. వాడు వక్రీకరించినంత మాత్రం నాకు అయ్యేది లేదు, నాకు వచ్చేది కూడా లేదు. ఎవడైనా మాట్లాడాలనుకుంటే ఆర్ఎంపీల గురించి మాట్లాడండి, ఈ తప్పు జరిగింది, సో వీడిని ఉంచొద్దు ఊర్లే. నిజంగా దొంగతనం చేస్తే ఊర్లో ఉంచుతారా సార్? చెడ్డ పని చేస్తే ఊర్లో ఉంచుతారా? ఎక్కడో ఒకదాన్ని భూతద్దంలో పెట్టి చూయించేసి అందరినీ భయభ్రాంతులను చేసి అందరినీ భయభ్రాంతులకు గురి చేయడం అవసరమా? ఎక్కడున్నా సార్ డ్రగ్ కంట్రోల్ ఏడ పని చేస్తుంది, ఫుడ్ కంట్రోల్ ఏడ పని చేస్తుంది తెలియదా మీకు? ఫుడ్ సేఫ్టీలో పనిచేసే, ఐపీఓలో పనిచేసే డాక్టర్లు ఏం పని చేస్తారు తెలియదా నీకు? ఇక డ్రగ్ కంట్రోల్లో పనిచేసే తెలియదు మనకు? సేఫ్టీ మెజర్మెంట్స్ ఎక్కడని, ఎన్ని హాస్పిటల్కి ఫైర్ ఉన్నది తీస్తా. ఇప్పుడు డైరెక్టర్ ఆఫ్ medical ఎడ్యుకేషన్తో ప్రభుత్వ ఆమోదిత డాక్టర్ ఆసుపత్రులకు 3 మెన్ కమిటీ వస్తుంది, ఎన్ని డబ్బులు తీసుకొని సంతకాలు పెడతారు తెలియదా? తీద్దామా? ప్రభుత్వ ఆమోదితటువంటి హాస్పిటల్స్ ఏవైతే రియంబర్స్మెంట్, గవర్నమెంట్ రియంబర్స్మెంట్ కొరకున్న హాస్పిటల్స్కి 3 మెన్ కమిటీ వచ్చి 3 మెన్ కమిటీలో ఏం మెజర్స్ ఉన్నాయో చూద్దాం పదండి. వాళ్ళు సంతకాలు పెట్టారు కదా. ఇక ఇప్పుడు నా కొరకు మీ కొరకు కాదు కదా, వాళ్ళు డబ్బులు తీసుకోలే, మంచోళ్ళే. మరి ఎక్కడన్నా రిమార్క్ రాసి చేసినారా చూద్దాం. ఇక ఎన్నిటికి రిమార్క్ రాసి, నేను చూసిన హాస్పిటల్ పార్కింగ్ లేదు, ఏం లేదు, ర్యాంప్ లేదు, తీసుకుపోయి ఇచ్చినారు కదా పర్మిషన్, రికార్డెడే. నేను ఆడ పేపర్ మీద ఉంది, నేనేదో నా స్వతహాగా నా సొంతగా నేను రాయట్లేదు అది సార్. అందరికీ ఉంటాయి సార్ తప్పులు, అది అన్నీ కలెక్ట్ చేసుకోండి. telangana medical council ఆర్ఎంపీల కొరకు కష్టపడ్డట్టు మీ telangana medical council సభ్యులను కూడా చేయండి. మీరు రాజకీయం చేయకండి, దీన్ని వెయ్యండి. మీ telangana medical కౌన్సిల్లో తప్పు చేసిన వాళ్ళు నేను ఇస్తా, ఆ వైద్యులకు పనిష్మెంట్ ఇవ్వండి సార్. వాళ్ళ మీద కూడా ఎఫ్ఐఆర్ చేయండి. చేసినప్పుడు కదా మీ నిరూపణ అయ్యేది. ఈడ రాజకీయంగానే ఉంది. ఇప్పుడు వాళ్ళని చేస్తే మీకు ఓట్లు వేయరనే కదా. ప్రజలారా, వీళ్ళు ఓట్లు ఎత్తే గెలిచిన వాళ్ళే. telangana medical కౌన్సిల్లో సభ్యులు ఎవరైనా కూడా ఓటింగ్తో గెలిచిన వాళ్ళు. కాబట్టి ఇప్పుడు మనం రాజకీయంగా చూసినాం కదా, మన ఊళ్ళో సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ, ఎమ్మెల్యేకి ఓట్లు ఎత్తే మన పరిస్థితి ఏందో, ఇప్పుడు వాళ్ళ పరిస్థితి కూడా అంతే. కాకపోతే ఇక్కడ తేడా ఏంది అని అంటే, మనం ఓట్లు వేసినోడు మళ్ళీ తిడతాడు, ఆడ వాళ్ళు ఓట్లు వేసిన వాళ్ళు వాళ్ళని తిడతారు, గంతే తేడా. మా జోలికత్తు ఊకోమని వాళ్ళు అంటారు ఓట్లు వేసిన వాళ్ళు, ఈడ ఓట్లు వేయించుకున్నాడు మా జోలికత్తు ఊకోనని ఈడంటాడు, గంతే డిఫరెంట్. వ్యవస్థ is same. ఈ విషయానికి సంబంధించింది దయచేసి ఏదన్నా మార్గం ఏర్పాటు చేయండి. లేదు మీరందరూ కలిసికట్టుగా రండి, అన్ని ఆర్ఎంపీలు మొత్తం ఎఫ్ఐఆర్ చేసుకుంటే వెళ్ళిపోదాం. ఇక చాలా వ్యవస్థను తీసేద్దాం. వ్యవస్థను తీసేసి మీ దగ్గర హాస్పిటల్లల్లా ఎవరైతే పనిచేస్తున్న కాంపౌండర్లు, ఓటీ అసిస్టెంట్లు అందరు క్వాలిఫికేషన్ బయట తీయండి. నీకు 50,000 మందిలో 5,000 10,000 మంది 10th class ఉండొచ్చు, మిగతా వాళ్ళందరూ డిగ్రీలు చదివినారు, ఇంటర్మీడియట్లు చదివినారు. మీరు అనుకున్నట్టు వట్టిగానే వానికి ఏం రాదు, లేకపోతే వాడు ఏదో రోడ్డు మీద పోయేటోడు వచ్చి సూదేస్తాడు అన్నట్టు తప్పు. ఇప్పుడు కూడా చెప్తున్నా telangana medical council సభ్యులందరికీ కూడా దయచేసి మీరు ఆలోచించండి. ఆలోచించి మీ నిర్ణయం కరెక్ట్, కానీ మీ పద్ధతి కరెక్ట్ కాదు. మీరు చేసే పని కరెక్ట్, కానీ చేయాల్సిన టైంలో చేయట్లేదు, చేయాల్సిన వాళ్ళని చేయట్లేదు. ఒకటే రైల్ ట్రాక్ లేక ఒకటే పట్టా మీద పోతే ఎట్లా? రైల్ ట్రాక్ కాదు కదా ఇది, ప్రజలతో మమేకమైనటువంటి వ్యవస్థ ఇది. దీన్ని అన్నీ చూడండి. పిఎస్సీలో డాక్టర్ చేయకపోతే మీరు మాట్లాడండి. ఒకవేళ జీతం తీసుకున్న డాక్టర్ కరెక్ట్ డ్యూటీ చేయకపోతే ప్రైవేట్ ప్రాక్టీస్ చేయమని చెప్పండి. ప్రైవేట్ ప్రాక్టీస్కి ఎలిజిబిలిటీ ఇవ్వమని చెప్పండి. జాయిన్ అయ్యేటప్పుడు చెప్పండి. మీరు 100% జాయిన్ అవుతా అంటే ప్రైవేట్ ప్రాక్టీస్కి ఎలిజిబిలిటీ ఇయ్యము అంటే ఎవడు జాయిన్ కారు, ఒక్కరు కూడా జాయిన్ కారు. సరిపోయా, ఇంకేముంది?
Thank you అండి, thank you. మీరు ఇంకా కూడా ఆలోచించి దయచేసి ఇద్దరు ఆర్ఎంపీ గ్రామీణ వైద్యులు ఎవరైతే ఉన్నారో, లేదు telangana medical council సభ్యులు, లేకపోతే telangana medical council డాక్టర్స్ ఎవరైతే ఉన్నారో, ఇది ఒక్కసారి పరిశీలన చేసుకోండి. చేసుకొని దీనికి ఏం కావాలి ఏం కావద్దు అనేది నాకు కామెంట్ పెట్టండి. Okay, thank you, thank you.